അപോസ്തുല കാര്യമുള ഗ്രന്ഥം పద్నాలుగవ అధ్యాయం ఇకోనియాలో జరిగినదేమనగా వారు కూడి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురికొలిపి వారి మనసులలో సహోదరుల మీద పగ పుట్టించిరి కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాటలాడుచు అక్కడ బహుకాలము గడిపి ప్రభు ప్రభు వారి చేత వారి చేత చూచక క్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇప్పించుచుండెను ఆ పట్టణపు జన సమూహములో భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షముగాను కొందరు అపోస్తురల పక్షముగాను ఉండిరి మరియు జనులను యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరిచి రాళ్ళు రూవి చంపవలనని ఉండిరి వారా సంగతి తెలుసుకొని లుకాయోనియాలోని పట్టణములగు లూస్త్రాకును దెర్బేకును చుట్టుపట్లనున్న ప్రదేశమునకును పారిపోయి అక్కడ సువార్త ప్రకటించుచుండిరి లూస్త్రాలో బలహీన పాదములు ఒక ఒకడుండెను అతడు పుట్టినది మొదలు కొని కుంటి ఎన్నడూను నడవలేక కూర్చుండి ఉండువాడు అతడు పౌలు మాటలాడుట వినెను పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండెనని నీ పాదములు మోపి సరిగా నిలువుమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగాను జన పౌలు చేసిన దాన్ని చూచి లుకి లుకాయ్ యోనియా భాషలో దేవతలు మనుష్య రూపము తాల్చి మన యొద్ధకు దిగి వచ్చి నారని కేకలు వేసి బర్నబాకు దుర్పతి అనియు పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి పట్టణమునకు ఎదురుగా ఉన్న దుర్పతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలనని ఉండెను అపోస్తలులైన భర్ణభాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకొని సమూహములోనికి చొరబడి అయ్యలారా మీరెందుకు లాగు చేయు చున్నారు మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే మేం మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండే సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గముల ఎందు నడవనిచ్చెను అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి వారిలాగు చెప్పి తమకు బలి అర్పింపకుండా సమూహములను ఆపుట బహుప్రయాసమాయను అంతి ఒక్కయా నుండి ఇకోనియా నుండి యూదులు వచ్చి జన సమూహములను తమ పక్షముగా చేసుకొని పవుల మీద రాళ్ళు రువి అతడు చనిపోయానని అనుకొని పట్టణము వెలుపలికి అతనిని ఈడ్చిరి అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణములో ప్రవేశించి మరునాడు బర్ణబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయను వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించే అనేకులను శిష్యులనుగా చేసిన తరువాత లూస్ ఉస్త్రాకును ఇకోనియాకును అంత్య ఒకయాకును తిరిగి వచ్చి మనుష్యుల మనసులను శిష్యుల సారీ శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియో అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవాలని వారిని హెచ్చరించిరి మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరచి ఉపవాసం ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి తర్వాత పిసిదియా దేశమంతటా సంచరించి పంపులియాకు వచ్చిరి మరియు పెర్గేలో వాక్యము బోధించి అత్తాలియాకు ది దిగి వెళ్ళిరి అక్కడ నుండి వాడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారై మొదట బయలుదేరిన అంత్యొకయాకు తిరిగి వచ్చిరి వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడయుండి చేసిన కార్యములన్నీయు అన్ని జనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతియు వివరించిరి పిమ్మట వారు శిష్యుల యొద్ద బహుకాలము గడిపిరి